మహమ్మద్ ప్రవక్త పదిహేను వందల జన్మదినాన్ని పురస్కరించుకుని కరీంనగర్ పట్టణంలోని మహాత్మా జ్యోతి బాపులే మైదానంలో జమాతే ఇస్లామీ కరీంనగర్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన వారి జన్మ వృత్తాంత ప్రదర్శనను తిలకించిన మాజీ మంత్రి కరీంనగర్ ఎమ్మెల్యే గంగుల కమలాకర్. వీరి వెంట జమాతే ఇస్లామీ జిల్లా అధ్యక్షులు సోహెద్ ఖాన్, మాజీ అధ్యక్షులు ఖైరుద్దీన్, మాజీ కార్పొరేటర్ వాలా రమణారావు, మాజీ కోఆప్షన్ సభ్యులు అంజాద్ అలీ, మైనారిటీ నగర్ శాఖ అధ్యక్షులు మీర్ షౌకత్ అలీ, నాయకులు షేక్ యూసుఫ్, పలువురు మైనారిటీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
రాబోయే కాలం పిల్లలకు ఈ యొక్క మహమ్మద్ ప్రవక్త యొక్క చరిత్ర చెప్పండి. చెప్తే వారు కూడా హిందూ ముస్లింల మధ్యన ఎలాంటి వైశాల్యాలు ఉండకూడదని కోరుకునే వ్యక్తులు. వాళ్ళు ఏం కోరుకుంటారంటే హిందువులు కానీ ముస్లిం కానీ ఎవరినైనా ప్రేమించమని చెప్పిండే మహమ్మద్ ప్రవక్త. సో అందులో ముఖ్యంగా నాలుగైదు అంశాలు నాకు చాలా ప్రభావితం జరిగింది. తన ఎదురుగా కనబడ్డే తల్లిదండ్రులు సేవ చేస్తే నువ్వు స్వర్గానికి వస్తావు, తల్లిదండ్రులను ప్రేమించకపోతే నరకం నీకోసం చూస్తుందన్న ఈ విధంగా మహమ్మద్ ప్రవక్త చెప్తున్నారు. తర్వాత నీ తల్లిదండ్రులు ప్రేమించరు కాదు, ఎదుటివారి తల్లిదండ్రులను ప్రేమిస్తే వారి కూడా పుణ్యం లభిస్తుంది. కానీ ఏ రోజు కూడా నీ తల్లిదండ్రులు కానీ పరుల తల్లిదండ్రులతోటి సఖ్యత ఉండాలని చెప్పేసి మహమ్మద్ ప్రవక్త కోరుకున్నాడు. మహమ్మద్ ప్రవక్త రాకముందు కూడా చిన్నపిల్లలు పుట్టిన భారంగా చెప్పేసి చిన్నపిల్లలు ఎదగకముందే పెళ్లి చేయాలి, అల్లులను చూడాలని చెప్పేసి పిల్లలను చంపేసేవారు. కానీ మహమ్మద్ ప్రవక్త వచ్చిండ్రు, ఆ బిడ్డలు నీకు లక్ష్మిలా ఉంటారు, ఎంతమంది బిడ్డలను పెంచుకున్నా కూడా ఆ బిడ్డలకు సేవ చేస్తే నువ్వు స్వర్గంలో నీకోసం నువ్వు వేచి చూస్తా అని చెప్పడం వలన రాను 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 ఆ యొక్క బిడ్డలు ఆడబిడ్డలనే గౌరవించే సంప్రదాయాన్ని తీసుకొచ్చింది. ఒకటి కాదు, రెండు కాదు, పరులను ప్రేమించమన్నాడే అల్లా ప్రవర్త. కానీ రాను రాను తన స్వార్థ రాజకీయాల కోసము ఒకరికి ఒకరి మధ్యన ఈరోజు వైషల్యాలు పెంచుకున్నారు. కానీ వాస్తవంగా ఏ రోజు కూడా ఏ ఒక్క మహమ్మద్ ప్రవక్త కానీ ఏ దేవుళ్ళు కానీ ఎవరు కానీ పరమతాన్ని పరమతాన్ని కించపరచమని చెప్పేసి ఏ రోజు చెప్పలేదు. ఈరోజు ఈ యొక్క ఎగ్జిబిషన్ మొత్తం చూస్తే తెలిసి ఏంటంటే ఈ యొక్క మహమ్మద్ ప్రవక్త గారిని పుట్టడము లోక కళ్యాణం కోసం, పరులను సేవ కోసం, పరులను ప్రేమగా చూడమని చెప్పేసి హిందువులు కాదు ముస్లింలు కాదు మనిషి జీవితం కాదు, ఈ భూమి మీద ఉన్న మనుషులు అందరినీ కూడా ప్రేమించమన్నాడు. మనిషి జీవితాలు మనుషులనే కాదు, ఈ భూమి మీద ఉన్న ఆవులు పశువులను కూడా ప్రేమించమన్నాడు మహమ్మద్ ప్రవక్త. కాబట్టి ఈ ఎగ్జిబిషన్ అనేది నిజంగా కరీంనగర్లో ఉన్న ఈ యొక్క ఆర్గనైజేషన్ అందరికీ కూడా జమాత్ ఇస్లాం ఆర్గనైజేషన్కి ఇదివరకు చాలా సేవ చేశారు.